గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ, ఈ రోజు వచ్చేందంటే శుభదినం లాగా ఒక మాకు అదృష్టంగా ఉంది. మా కుటీరానికి ఒక మహానుభావులు రావటం జరిగింది ఈరోజు. తర్వాత ఒక మహానుభావుడు ఈరోజు నూతన పరిచయము ఒక సాధు మహారాజు వచ్చారు. ఆయన పేరు వచ్చేసి స్థిర సంజీవులు, అంటే స్థిరంగా ఉన్నటువంటి వాళ్ళు. బాల్యం నుండి కూడా ఆధ్యాత్మికంలో ఉండి ఇంకా సర్వము సన్యసించి అతను తనలో తాను ఉండి, ఎంతో గొప్ప విషయం ఇలాంటి సత్పురుషులు మా కుటీరానికి రావటము. మేము కొన్ని తెలుసుకుందాం, ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. ఆయన యొక్క అనుభవాలు, ఆయన చేసినటువంటి స్థితి, తపస్సు అంతా కూడా బాగా కనపడుతుంది. కాషాయ వస్త్రాలు వేసుకొని ఉన్నాడు కాబట్టి అన్ని అనుభవాలు చాలా చక్కగా ఉంటాయి. కొన్ని ప్రశ్నలు వేస్తాము ఈ సంజీవులు గారికి, గురువు అయినటువంటి సంజీవులు గురువు గారికి. స్వామీజీ, మీరు ఇన్ని సంవత్సరాలు ఉంది దీంట్లో ఉండి, సంసారం ఉన్నా లేకుండా, సంసారం లేకుండా మీరు నిశ్చలంగా దాంట్లోనే ఉండి పరమాత్మ తప్ప వేరే అవసరం లేదనే భావంతో నేను ఎవరినో తెలుసుకోవాలనే విషయంతో మీరు దీంట్లో చిన్న బాల్యం నుండి కూడా మీకు అదే ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు పూర్ణంగా స్థితిలో మీరు అన్ని ప్రపంచాన్ని ఏది పట్టించుకోకుండా వైరాగ్య పురుషంగా ఉన్నారు కదా. ఇన్ని సంవత్సరాలు చేసినటువంటి స్థితి లక్షణాలు, మీ యొక్క అనుభవాలు కొన్ని ప్రజలకు తెలిపితే బాగుంటుంది. వాళ్ళు కూడా ఎందుకంటే అస్వస్థంగా ఉన్నారు, ప్రపంచంలో మాయా జనితం ఉంది. కొంచెం మాయ పోవటానికి మీరు మీ యొక్క అనుభవాలు ప్రజలకు చెప్తే బాగుంటుంది అనే ఆలోచనతో మిమ్మల్ని అడుగుతున్నాను. మీ అనుభవాలు చెప్పండి స్వామీజీ.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్తో బ్రహ్మైవాం అహమస్మి సోహమస్మి బ్రహ్మాహమస్మి.
ఒక్క నిమిషం ఆపేసి అది నేను
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్తో బ్రహ్మైవాం అహమస్మి సోహమస్మి బ్రహ్మహమస్మి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సద్గురువే నమః.
సద్గురువే నమః.
వీక్షకులకు మరియు గురు స్వరూపులు మౌనస్వామి గారికి మరియు బాలామాత అమ్మగారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నా జీవితంలో నేను చిన్నప్పటి నుండి ఆధ్యాత్మిక భజనలు సాంగత్యంలో మెలిగి వ్యవసాయంలోనూ చదువులోనూ రాజకీయాలలోనూ ఎంపీటీసీ కూడా అయినాను నేను.
ఓకే.
గవర్నమెంట్లో కాంట్రాక్ట్ పెద్ద డాక్టర్గా ఉద్యోగం కూడా చేసిన. కానీ ఎక్కడ ఆనందం దొరకలే నాకు. వ్యవసాయంలో చేసిన, డబ్బు సంపాదించిన, కానీ వ్యవసాయము చాలా అవసరం, చదువు చాలా అవసరమైంది, ఉద్యోగంలో అవసరమైంది, డబ్బులు అవసరమైంది. కానీ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉండాలి కూడా. కానీ ఆనందం మాత్రం దొరకలేదు. ఆనందం తీసుకోవడానికి ఆనందం ఎక్కడ ఉన్నది? ఆనందం జ్ఞానంతో ఆనందం దొరుకుతుంది కదా అన్న చిన్నప్పటి నుండి సాంగత్య గురుల సాంగత్యంతో నేను విచారణలో జ్ఞానమే ప్రధానమైన సంగతి తెలుసుకున్నాను. గురువుగారు మహాత్ములు గజేంద్ర మహారాజు గారు ఏమన్నారంటే, ఇన్ని దేవుళ్ళు ఉన్నారు, ఏ దేవునికి మొక్కాలి నేను, ఏ దేవుని శక్తి ఎక్కువ ఉన్నదని నా అజ్ఞాన దశ ప్రశ్న లోపట గురువు గజేంద్ర మహారాజు ఏమని చెప్పినారంటే, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అన్నారు. ఆహా, బ్రహ్మానందం పరమసుఖదం. ఆనందం ఎక్కడుంది? జ్ఞానంలోనే ఉంది. జ్ఞానంతో ఆనందం సంతృప్తాం. జ్ఞానమే మోక్షాన్ని, మోక్షం కావాలంటే ముందు జ్ఞానం కావాలండి. జ్ఞానం అంటే మనం ఎవరిని, జ్ఞానం అంటే ఏంది, మనలో పరమాత్మ ఏ విధంగా ఉన్నాడు, జ్ఞానం అంటే ఏంది, ఈ యొక్క జన్మకు వచ్చిన తర్వాత మనం చేయవలసిన కర్తవ్యంలో ముఖ్యమైన పనులు చేసేంత జ్ఞానమే. మోక్ష అవస్థ నుంచి కావచ్చు, అంతకన్నా ముందు కర్మయోగం నుంచి కావచ్చు, భక్తి యోగం కూడా కావచ్చు, జ్ఞానయోగం వరకు రావాల్సిందే.
అవును.
ప్రపంచకంలో జ్ఞానం అంటే ఆత్మజ్ఞానము అంటారు, విజ్ఞానము అంటే సైన్స్ తోటి పరిశోధన చేసిన జ్ఞానం అంటారు, అజ్ఞానము అంటే ఇది దేహము మనసు నేనే అనుకున్న భావనంతా జ్ఞానమే.
అవును. కరెక్ట్.
ప్రపంచములో ఓపడుతున్నది ఏదైతే చూస్తున్నామో ఇది సత్యం అనుకున్న వాళ్ళది భావన ఏ విధంగా ఉంటుందంటే ఇది అజ్ఞాన దశ అంటుందండి. మన జ్ఞానం అంటే ఏంది? I am not నేను శరీరాన్ని కాదు, నేను దేహాన్ని కాదు అన్నమాట, మనసుని కాదు, నేను ఏంది అన్నిటికీ వీటికి అన్నిటికీ సాక్షి రూపుడను, ఎప్పటికి ఉండువాడను, చావు లేనివాడను.
ఇది మన స్థితి.
అవును.
కానీ మనం మర్చిపోయినాము. కానీ ఇప్పుడు ఏం తెలిసింది? జ్ఞానం ద్వారా మన స్వరూపం తెలిసింది. ఇప్పుడు నేను ఏమనుకున్నానంటే, నేను తెలుసుకునే విషయాలను నలుగురు తెలియజేయాలన్నది మా సంకల్పం. నేను యూట్యూబ్లో కూడా రావద్దనుకున్నాను, ప్రాపంచికంలో రావద్దనుకున్నాను.
ఓకే.
ఎందుకు? పరమాత్మ జ్ఞానము, భగవంతుని మొక్కడానికి ఇష్టపడతాము, కానీ భగవంతుడు చెప్పిన ఆచరించడానికి ఇంకా ముందు అవుతాము.
అవును.
అంటే భగవంతుడు ఏం చెప్తాడు? సత్యస్వరూపుడు, ధర్మస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు కాబట్టి జ్ఞానమే చెప్తాడు, ధర్మం చెప్తాడు. కానీ మనకు అవి విరుద్ధంగా కనపడుతుంటాయి.
అవును.
సత్యం లోకానికి విరుద్ధం అనిపిస్తుంది.
అవును.
సత్యం మాటలు చాలామందికి సత్యం చెప్తూ కూడా శత్రువులు ఎక్కువవుతారన్న భావనలో ఉండవలసి వస్తుంది. ఇప్పుడు అటువంటి కనపడుతున్నాయి.
<chuckles> అవునవును.
సత్యం చెప్తే శత్రుత్వం పెరుగుతుంది, కానీ అసత్యంలో దుఃఖం ఉందని తెలుసుకోలేకపోతున్నారు
అవును.
తెలియని వారు. తెలుసుకుంటున్నవారు, తెలిసిన వారు కూడా ఉన్నారు.
అవును. అవును.
మహాత్ములు చాలా. మనం తెలుసుకుంటున్న వాళ్ళమే, మనం విద్యార్థి దశలో ఉన్న వాళ్ళమే.
అవును.
ఎప్పుడు గురువులం కాము మనము. గురువు అనుకున్నవాడు గురువు ఎట్లా అవుతాడు?
<chuckles> నేను అనే అమ్మ.
గురువు తెలిసిన వాడు గురువు అవుతాడు అన్న భావనలో ఉన్న వాళ్ళం.
కరెక్ట్.
కాబట్టి నేను చిన్నప్పటి నుంచి భక్తి పుట్లో ఎప్పుడైతే దొరికిందో, కాషాయ వస్త్రం మీరు అన్నారు, కాషాయ వస్త్రం చూసే ఒక గురువుకు అందరూ కలిసి మొక్కుతున్నారు.
అవును.
నేను అప్పుడు నా వయసు సుమారు 4 సంవత్సరాలు. అప్పుడు నేనేమన్నా అంటే మా నాన్నకేమన్నా, ఎందుకు మొక్కుతున్నారు నాన్న అంటే, ఆయన గురువు గారు అన్నారు. అంటే అట్లన్నా మనం ఎందుకు కావద్దు,
అవును.
మనం ఎందుకు కావద్దు? చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ చదువులల్లో మనం పోటీ పడుతున్నాము. ఆధ్యాత్మిక పరంగా కూడా మనం ఎందుకు పోటీ పడతలేము? ఏదైతే ఒక్క శ్రీరామచంద్రుడు ఒక్క విద్యతోటే, ఒక్కొక్కరిద్దరు గురువులతోటే రాజ్యం వెళ్ళాడు కదా.
అవును.
మరి ఇప్పుడు ఎన్నో సబ్జెక్టులు ఉంటున్నాయి, కానీ ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు? ఆనందంగా ఉన్నారా? భూమి ఉన్నది, డబ్బులు ఉంటున్నాయి, బలగా ఉంటున్నది, కానీ లేనిది ఒక్కటే, ఆనందం ఒకటే.
అవును. అవును.
మరి ఆనందం దేంతో వస్తుంది? ఆనందము దేంతో? ఆనందము అసలు స్వరూపం పెట్టింది. ఏ ప్రయత్నం చేస్తే ఆనందం వస్తుంది? సత్యం తెలుసుకుంటే నీకు ఆనందం వస్తుంది.
అవును.
అసత్యంలో ఆనందం ఎక్కడ? దుఃఖమే ఉంటుంది. కాబట్టి మా ఆధ్యాత్మిక జ్ఞానంలో సద్గురు గజేంద్ర మహారాజు యొక్క మార్గంలో శాస్త్రాన్ని తెలుసుకున్న తర్వాత నేను ఏమనుకున్నానంటే, మన వాళ్ళందరూ అసత్యంలో జీవిస్తున్నారు. కొంతమంది మతాలు మారుస్తున్నారు. మతిని మార్చుకో బిడ్డ అంటే మతాన్ని మారుస్తున్నారు.
<laughs>
మానవత్వం తెలుసుకో బిడ్డ అంటే మతాల గురించి చిచ్చు పెట్టుకుంటున్నారు. ఎంత అజ్ఞానులు
కొట్లాడుకుంటున్నారు. తెలియక ఒకరినొకరు కొట్లాడుతున్నారంటే తెలియటం లేదు అసలు.
తెలియక. మన మతమే చల్లగా ఉన్నప్పటికీ కూడా తను అందరినీ ప్రేమించాలి. తన ఆచరణ తాను స్వీకరిస్తాడు. దానికి మతం అంటాం మనం, అన్నం కూడా.
అవును. అవును.
కానీ మతిని మార్చుకోవడం అవసరం, మానవత్వంగా జీవించడం అవసరం. మనము బాగుండాలి, అందరూ బాగుండాలి.
అవును.
ఇది ప్రతి ఒక్కరికి అవసరమైతే భగవద్గీత నేర్పిన విద్య అదే కదా.
అవును.
అందరి యందు ప్రేమ కలిగి ఉంచు. ఎందుకు? అందరిలో నేనున్నాను, నాలో అందరున్న భావన ఎవరైతే ఈ శాస్త్రవేత్త ఎవరైతే అనుభవిస్తుంటారో వాళ్ళు ధన్యులు, వాళ్ళు మహాత్ములు.
అవును.
కాబట్టి ఈరోజు మానవుడు మోక్షం పొందాలన్నా, మోక్షం అంటే బంధం నుంచి విడుదల, రోగం నుంచి విడుదల, కష్టాల నుంచి విడుదల, నీ జన్మ నుంచి విడుదల.
అవును.
కానీ ఇది తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి తెలుసుకోక మనకు తెలిసిందే
ఆ!
వేదమని, తెలిసిందే
ఆ!
శాస్త్రం.